Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో బీఆర్ఎస్ కు మరో బిగ్ షాక్ తగిలింది. వరుస అవిశ్వాసాలు బీఆర్ఎస్ కు పెద్ద గండంలా మారాయి. తాజాగా మరో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి కార్పొరేటర్లు తమ అసమ్మతి గళం వినిపించారు. మేడ్చల్ పరిధిలోని జవహర్ నగర్ మేయర్ మేకల కావ్యపై 19 మంది అసమ్మతి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానాన్ని పెట్టారు. కొత్త మేయర్ను ఎన్నుకున్న తర్వాత వీరంతా కాంగ్రెస్లో చేరనున్నట్లు తెలుస్తుంది. ఆమెపై అసంతృప్తితో గత ఏడాదిగా ఇష్టం లేకున్నా అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి వేచి చూస్తున్నామని, ఇప్పుడు ఇక ఆ అవసరం కూడా లేదు అన్నట్లు తెలిసింది. దీంతో లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి పెద్ద దెబ్బ తగిలినట్లయింది. అధిష్టానం ఆదేశిస్తేనే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమే అని ఇదివరకే ప్రకటించిన మల్లారెడ్డికి ఇలాంటి షాక్ తగలడంతో ఏం నిర్ణయం తీసుకుంటారో అని సర్వత్రా ఆసక్తిగా మారింది.